హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శస్త్రాల chitrannam అండి. దీన్ని కేరళ సైడు ఇడి యప్పం, పుట్టు అలా అంటారండి. కేరళ, తమిళనాడు సైడ్ చాలా బాగా తింటారండి. మనం ఇడ్లీ ఎట్లో అట్లా అనమాట. దీన్ని బియ్యం పిండితో చేస్తారండి. బియ్యం పిండిలో ఉడికి నీళ్ళు వేసి బాగా పిండి చపాతి పిండిలాగా చేసుకొని దాన్ని ఇడ్లీ పాత్ర ఉంటుందండి, దాంట్లో స్టీమ్ చేస్తారండి. ఇడ్లీలు చేసినట్టే చేస్తారండి. ఇది సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయండి. Shastralu అంటే ఇస్తారు. ఇది అర కేజీ తీసుకొచ్చానండి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది ఎక్కువ రోజులు ఉండదండి, ఒక పది రోజుల లోపు చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. chitrannam చేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు దీంతో. తర్వాత ఇడి యప్పం బాత్ అని అలా కూడా చేసుకోవచ్చు అండి. దాంట్లో వెజిటబుల్స్ అన్నీ వేస్తారు అలా అనమాట. ఇప్పుడు మనము chitrannam చేద్దాం చేసుకుందామండి. ఇలాగా రెండు గ్లాసులు అంతా నీళ్ళు వేసుకొని one teaspoon oil, one teaspoon half teaspoon అంతా సాల్ట్ వేసుకొని రై నీళ్ళలోకి మళ్ళీ ఇవన్నీ వేసేసుకుందామండి. అన్ని వేసి ఒక్క నిమిషమే అండి, తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి, లేకపోతే మరీ మెత్తగా అయిపోతాయి. ఒక నిమిషం తర్వాత ఆఫ్ చేసేయాలి స్టవ్. తర్వాత చిల్లుల గిన్నెలోకి తీసుకుందామండి. ఇవంతా వడపోసుకోవాలి. అలా వడపోసుకొని దీనిపైన వెంటనే చల్లనీళ్ళు వేస్తామండి. ఇది మెత్తగా కాకోకుండా ఉంటుంది. రెండు గ్లాసులు చల్లనీళ్ళు వేస్తే మెత్తగా కాదండి, చల్లారి పెడదాము. ఈలోపు మనము టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. తర్వాత ఒక రెండు స్పూన్లు అంత పల్లీలు, నేను ఎక్కువ వేయలేదండి, మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు పల్లీల్ని. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఇంగువ, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకుందామండి. ఇప్పుడు కింది దించేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరి వేసానండి తురిమి. ఇప్పుడు మన చల్లారిపోయినాయండి Shastralu. ఇవన్నీ వేసేసుకొని ఫోక్ స్పూన్స్ ఉంటాయి కదండి, వాటితో బాగా కలుపుకుందాము. పైన కొత్తిమీర చల్లుకున్నానండి. స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా అదంతా కలిపేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అంతా నిమ్మరసం వేసుకున్నానండి. వేసేసుకుని ఒకసారి అంతా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయినా శస్త్రాల chitrannam రెడీ అయిపోయిందండి. చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.